ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత, అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ 12 రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ఏప్రిల్ నెల సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, ముఖ్యంగా మకా నక్షత్రము 1 2 3 4 పాదములనగా, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములనగా, చిత్తా నక్షత్రము 1 2 పాదములనగా కలిస్తేనే సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, ఆదాయములో 11, ఖర్చులో 11. అనగా ఎంత సంపాదించినా కూడా సంపాదన అనేది వస్తుంటుంది, పోతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది. మరి చిన్న వయసు నుంచి చాలా వరకు కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని చాలా కష్టపడుకుంటూ పోరాడుకుంటూ సాధించుకుంటూ వస్తుంటారు. మరి ఎంత చేసినా కూడా వీళ్ళకి ఈ సింహరాశి వాళ్ళకి చేతికాడికి వస్తుంది, చేయి జారిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరి ఉంటుంది, కానీ పెట్టి చూస్తే ఏమీ ఉండదు. లక్ష్మి అనేది వస్తుంటుంది, పోతుంటుంది. మరి ఎంత సంపాదించినా కూడా తినేదానికి దానికి దానికి ఖర్చు అయిపోతుంటుంది. మరి రాజపూజ్యత చూస్తే 3 భాగాలు కనబడుతుంది, అవమానాలు 6 భాగాలు కనబడుతుంది. మరి ఎంత గౌరవంగా ఉంటుందో అంత మించిన అవమానాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ జాతక యోగంలో కూడా చూసుకుంటే విద్యారంగంలో చాలా వరకు విద్యా విధానంలో కూడా చాలా వరకు అనుకున్న విద్య అనుకున్న స్థానం వీళ్ళకి పూర్తి చేయగలుగుతారు. మరి ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే వీళ్ళకి ఈ నెలలో ఏప్రిల్ నెలలో మంచి ఉద్యోగ విశేషాలు వీళ్ళకి రాబోతున్నాయి. మరి ఉద్యోగం చేసే వాళ్ళకి మంచి ప్రమోషన్లు కూడా కొన్ని రాబోతున్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, వ్యాపారదారులకి వాళ్ళకి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. చేంజెస్ అంటే పార్ట్నర్స్ కానీ, మళ్ళీ ఈ బిజినెస్ మార్చి ఇంకో బిజినెస్ పెట్టడం కానీ, అలాంటిది వ్యాపార బిజినెస్ చేయాల్సిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని అవకాశాలు, పెద్ద పెద్ద విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా విదేశాల ప్రయాణములో వెళ్ళాల్సిన టయాలు కూడా ఈ జాతకంలో సింహరాశి వాళ్ళకి చాలా వరకు ఉంది. మరి ఆర్థిక ఇబ్బందుల వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ముఖము చూసిన వాళ్ళు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ మీద బాగున్నారు బాగున్నారని నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ లక్ష్మి అనేది వీళ్ళ చేతులు అనేది నిలబడుతుంది, వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతికాడికి వస్తుంది, భంగం అయిపోతుంటుంది. మరి ఈ ఏప్రిల్ నెలలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇలా జాతకంలో ఈ సింహరాశి వాళ్ళకి మంచి మంచి అద్భుతాలు విజయాలు సాధించాల్సిన యోగాలు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా వైవాహిక జీవితం, భార్యాభర్తల మధ్యలో కొన్ని సికాకులు, ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి ఎదురైన వాళ్ళందరికీ వాళ్ళకంటూ ఒక టైం అనేది మంచి టయాలు రాబోతున్నాయి. మరి వాళ్ళకి సంతాన ప్రాప్తి, ఆ సంతాన ప్రాప్తిలో కూడా వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సంతానము రాకోకుండా దగ్గరకు వచ్చి దూరం కావటం, ఇలాగ వీళ్ళ మీద కొన్ని నాగదోషాల వలన సంతానం కూడా భంగం కావటం, ఇలాగ వీళ్ళ జీవితంలో కొన్ని జరుగుతున్నాయి. మరి వీళ్ళకి ఈ నెలలో వీళ్ళకి అనుకూలంగా సంతాన ప్రాప్తి యోగం అనేది ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, మరి పెట్టుబడి దారులందరికీ కొత్తగా కొన్ని బిగినీసులు కొన్ని ఈ నెల మనకి మేనుగా అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే పౌర్ణమి, ఈ వచ్చే పౌర్ణమి నుంచి వీళ్ళకి అన్ని శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ పౌర్ణమి నుంచి వీళ్ళకి కార్యక్రమాలు కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, చేసే కార్యక్రమాల్లో కానీ అన్ని అద్భుతాలు జరగాల్సినవి వీళ్ళ యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్య చూసుకుంటే చాలా వరకు వీళ్ళు ప్రేమించింది కొంచెం దూరం కావటం, ఆ ప్రేమించిన ప్రేమ విఫలం కావటం, దానివల్ల ఎన్నో చికాకులు, ఎన్నో బాధలు పడుతూ ఆ ప్రేమ వల్ల మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో ఎదురవుతుంటారు. అలాగే ఎదురైన వాళ్ళందరికీ మంచి రోజులు, మంచి టయాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా పేరు బలంలో కూడా చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. అది స్త్రీ నుంచి పురుషుడికి కానీ, పురుషుడి నుంచి స్త్రీకి కానీ ఇద్దరికీ వర్తిస్తుంది. కాబట్టి అతి మంచి యోగం అనేది ఇలా యోగంలో ఉంది. మరి రైతులకి ఈ సంవత్సరంలో మంచి పంట, మంచి యోగం రాబోతుంది. దాంట్లో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. దాంట్లో కూడా స్వహాశక్తిగా వీళ్ళు చేసుకున్నా కూడా పంటల్లో కూడా వాళ్ళు చేసే వ్యవసాయంలో కూడా చాలా వరకు అభివృద్ధి అనేది పొందుతారు. ఇంతకు ముందు ఉన్నదానికన్నా ఇప్పుడు మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా పొందే మార్గాలు కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులకు కానీ ఈ సంవత్సరంలో ఈ నెలలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొన్ని కొన్ని విధానాలలో కొన్ని వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఆగిపోయినవి కూడా ఇప్పుడు వాళ్ళకి మొదలయ్యే మార్గాలు ఉన్నాయి. కొన్ని సినీ ఫీల్డ్లో కూడా ఎన్నో రోజుల నుంచి కష్టపడే వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళకంటూ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు రాబోతుంది. మరి జాతక యోగం నక్షత్రంలో కూడా చూసుకుంటే మరి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా అది దగ్గరకు వస్తుంది, దూరం అయిపోతుంది. ముఖ్యంగా మీ మీద ఉండాల్సిన నరదిష్టి ప్రభావము, తర్వాత మీ కుటుంబంలో ఉన్న కొన్ని దోషాల వలన, నాగదోషాల వలన మరి చేసే కార్యక్రమాలలో అభివృద్ధిగా లేకోకుండా ఉండటం, మీకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు హెల్ప్ చేయకోకుండా ఉండటం, మీ మీద నరదృష్టి పడటం, తర్వాత చెడు పీడ, చెడు కన్ను మిమ్మల్ని పట్టుకొని మిమ్మల్ని పీడించి మనశ్శాంతి లాకోకుండా చేసే పని చేతికాడికొచ్చి చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలతో కొంత బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీకు ముఖ్యంగా దైవ బలం అనేది చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. కాబట్టి మీరు ఆ దైవ బలం మీరు చేసుకోవాలనుకుంటే మరి ముఖ్యంగా ఈ లక్ష్మీ నరసింహస్వామి మీరు పూజా బలం చేయాలి. మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి పూజా బలంతో పాటు శ్రీ లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. శ్రీ లక్ష్మీ అమ్మవారిని పూజించినట్టుగైతే ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా మీ కుటుంబానికి వర్తిస్తుంది. మీరు చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి, చేసే పనులు అభివృద్ధిగా అయిపోయి మనశ్శాంతిగా ఉండే యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే వృద్ధుల్ని ప్రేమించండి. మీ చేతుకుంటా కొంచెం అన్నదానం కానీ, లేదా ఒక గుడికి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పండ్లు పలహారాలు అవి మీ చేతుకుంటా పెట్టడం కానీ, అలాగ పంచటం కానీ, అలాగ మీరు చేసినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా బాగుండి మనశ్శాంతి ప్రాప్తి కలిగి చేయాల్సిన ఆరోగ్యము, చేసే పనులు, చేసే కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా అయ్యే మార్గాలు మీకు అతి దగ్గరలోనే మీకు కనబడుతున్నాయి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.